Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. DSC ప్రాథమిక కీలో చాలా వరకైతే తప్పులు ఉన్నాయన్నట్లుగా మనకి ఈరోజు వార్తాపత్రికలో ఒక ప్రత్యేక కథనం రావడం జరిగింది. నిజమే, మరి DSC అభ్యర్థులందరూ కూడా వారి వారి వాట్సాప్ గ్రూపులలో కూడా చర్చించుకుంటున్నారు. నిజంగా చాలా వరకైతే ప్రాథమిక కీలో తప్పులు ఉన్నాయి. మరి ఈ యొక్క తప్పులన్నింటిపైన అభ్యంతరాలు మనం వ్యక్తం చేద్దామంటే కనుక మరి DSC యొక్క వెబ్సైట్ కూడా పనిచేయడం లేదు. పంతొమ్మిదవ తారీఖున ఈ యొక్క వెబ్సైట్ మళ్ళీ మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉన్నది. మరొక మూడు రోజులు ఆప్షన్స్ యొక్క గడువు కూడా పెంచే అవకాశం ఉన్నది. ఆర్టీఐ యాక్ట్ అనేది ప్రత్యేక అవసరాల పిల్లలక క్వశ్చన్ మార్కు పెట్టారు. అంటే ఇలాంటి ప్రశ్న ఇచ్చారు, తప్పు ఉన్నది ఈ ప్రశ్న అని ఇవ్వడం జరిగింది. DSC ప్రాథమిక కీలో అయితే మరి తప్పులు అయితే చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దీనిని మనం తెలుగులో సమాచార హక్కు చట్టం అంటారు. కానీ ఈ యాక్టు ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించినదట. ఈ చట్టం వారి కోసం కూడా రూపొందించారట. ఇది ఇటీవల నిర్వహించినటువంటి DSC రిక్రూట్మెంట్లో ప్రశ్నకు ఇచ్చినటువంటి సమాధానం. DSC రిక్రూట్మెంట్లో పరీక్షలో ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించిన ఏ చట్టం అసంబద్ధమన్న ప్రశ్న ఇచ్చారు. ఆప్షన్లుగా చూసినట్లయితే మరి ఆర్టీఐ యాక్ట్, అలాగే ఆర్సీఐ యాక్ట్, ఆర్టీఈ యాక్ట్ కానీ ఆర్పిపిడబ్ల్యూ యాక్ట్ ఇచ్చారనమాట. వాస్తవానికి ఒక్క ఆర్టీఐ యాక్ట్ తప్ప మిగతా చట్టాలన్నీ కూడా ప్రత్యేక అవసరాలు గల వారి కోసం రూపొందించారు. కానీ విద్యాశాఖ అధికారులు మాత్రం ఆర్పిడిడబ్ల్యూ యాక్ట్ సరైనటువంటి సమాధానం అని ఇచ్చారు. ఇది తప్పు అని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. అలాగే చూసినట్లయితే ఏడిహెచ్డి యొక్క పూర్తి రూపం attention deficit hyper activity disorder కాగా దానికి బదులుగా మాస్టర్ కీలో మాత్రం auto deficit hyper activity disorder సరైనటువంటి సమాధానంగా ప్రకటించారు. యూడిఎల్ యొక్క ప్రధాన సూత్రం ఏది అన్నటువంటి ప్రశ్నకు ఇచ్చినటువంటి ఆన్సర్ పైన అభ్యంతర వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిది తప్పులు ఉన్నాయండి. ఒక ఎగ్జామ్లో అయితే ఏకంగా ఒక ప్రశ్నాపత్రంలో ఏకంగా పద్దెనిమిది తప్పులు ఉన్నాయి. DSC ప్రశ్నాపత్రాల్లో ఒకే పేపర్లో పద్దెనిమిది వరకు తప్పులు ఉన్నట్లు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ మరి పరీక్ష అయినటువంటి ఆ యొక్క మాస్టర్ కీలో నూట అరవై ప్రశ్నలకు ఇచ్చినటువంటి ప్రాథమిక కీలో అత్యధిక తప్పులు ఉన్నాయని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ప్రశ్నాపత్రం రూపకల్పన పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే జీవో నెంబర్ ఫోర్ ప్రకారము ఒక్కో విభాగం నుంచి ఇరవై ఇరవై ప్రశ్నలు మాత్రమే ఇవ్వాల్సి ఉండగా అలా ఇవ్వలేదని, ఒక్క లెర్నింగ్ డిసేబిలిటీలో దాదాపుగా ముప్పై ఐదు వరకు ప్రశ్నలు ఇచ్చారని, ఇది అత్యంత దారుణమని ఇవ్వడం జరిగింది. అంతా గందరగోళంగా ఉంది అంటూ మరు ఇక్కడ చూడండి, తెలుగు గ్రేడ్ వన్ పరీక్షలో మరి ఆ ప్రశ్నాపత్రంలో యాభై రెండవ ప్రశ్నగా గౌరీశ్వరులు అనేటటువంటి పదాన్ని విడదీయగా మరి అని ఇచ్చారనమాట. సో దీనికి ఈ యొక్క క్వశ్చన్ ఐడి నెంబర్ను కేటాయించారు. ఆప్షన్ టూ ఆప్షన్ ఆప్షన్ రెండవ నెంబర్ను పేర్కొన్నారనమాట. పత్రంలోని మరి జవాబులో మాత్రం సరైనటువంటి సమాధానంగా నాలుగవ నెంబర్ గ్రీన్ కలర్తో గౌరీ ప్లస్ ఈశ్వర్లు అని పేర్కొన్నారు. అయితే ఈ ప్రశ్నలో సరైనటువంటి సమాధానం రెండవ నెంబరు రెండవ నెంబర్గా నిపుణులు పేర్కొంటున్నారు. కీలో మరి తెలుగు పండిత పరీక్షకు సంబంధించి ఐదు ప్రశ్నలకు సమాధానాలు ఇలానే ఇచ్చారనమాట. అభ్యర్థులైతే వాపోతున్నారు. కీలో వచ్చిన అంశాలపై ఆన్లైన్లో అభ్యంతరం వ్యక్తం చేయడానికి వీలు లేని పరిస్థితి ఉందని మరి ఆందోళన చెందుతున్నారు. ఇక చూసినట్లయితే మరి ముప్పయో తారీఖు సోషల్కి సంబంధించి మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్లు ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా తప్పులే ఉన్నాయి. మిత్రులు నాకు మెయిల్ చేయడం జరిగింది. ట్రూ రిలేటెడ్ అని చెప్పేసి ఇంగ్లీష్లో ఇచ్చారు. ఇంగ్లీష్లో ఉన్నది మాత్రమే పరిగణలోకి తీసుకుంటారని గతంలో కూడా చెప్పారు. తెలుగులో మీ ఉన్నది మేము పరిగణలోకి తీసుకోమని చెప్పారు కూడా. మరి ఇంగ్లీష్లోనే మరి ప్రశ్న అనేది తప్పుంటే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ట్రూ రిలేటెడ్ అని చెప్పాడు, కానీ ట్రూ రిలేటెడ్ అంటే సరి అయినది, కానీ ఇక్కడ తెలుగులో సరి కానిది అని ఇచ్చారు. సో ప్రశ్న అనేది తప్పుగా ఉన్నది. అలాగే ఇక్కడ చూడండి, సేమ్ ట్రూ రిలేటెడ్ అని చెప్పేసి ఇచ్చాడు, ఇక్కడ మళ్ళీ తెలుగులో సరి కానిదని ఇచ్చాడు. ఈ క్వశ్చన్ ఐడి మొత్తం చూసుకోండి అమ్మా, మీరు కూడా అభ్యంతరాలు రైజ్ చేయండి, వీటిని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ క్వశ్చన్ ఐడి పైన కనిపిస్తుంది. ముప్పైవ తారీఖు మార్నింగ్ సెషన్ ఇక్కడ చూసినట్టు ట్రూ ట్రూ రిలేటెడ్ అని ఇచ్చాడు, ఇక్కడ సరికానిదని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సేమ్ ఇలాగే ఇచ్చాడు. రైట్, ట్రూ రిలేటెడ్ అని ఇచ్చాడు ఇంగ్లీష్లో, తెలుగులో మాత్రం సరి కానిది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇలా ఐదారు క్వశ్చన్స్ ఉన్నాయి మొత్తానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంగ్లీష్లో ట్రూ రిలేటెడ్ కరికులం అప్రోచెస్ అని ఇచ్చాడు, తెలుగులో సరి కానిది ఏది అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇలా ఉన్నప్పుడు అభ్యర్థులు మరి దేనికి సమాధానం చేస్తారండి? అలాగే చూసినట్లయితే కొన్ని జతపరచండి, ఈ క్వశ్చన్ కూడా తప్పుగా ఉందన్నట్టుగా మనకు మిత్రులైతే పంపడం జరిగింది. సో ఇక్కడ మనకు లక్ష్యాలు స్పష్టీకరణలకు సంబంధించి సో ఇలా చెప్పుకుంటూ పోతే కనుక ప్రతి ఎగ్జాము అటు పేపర్ వన్లో కానీ పేపర్ టూలో కానీ మరి ప్రతి పరీక్షలో ప్రాథమిక కీలో చాలా తప్పులైతే ఉన్నాయి. మీరు అభ్యంతరాలైతే వ్యక్తం చేయండి. సో దీనిపైన మరి సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ మరి ఏం చేస్తారు? మార్కులను కలుపుతారా లేకపోతే ఆ ప్రశ్నలను డిలీట్ చేస్తారా? వేచి చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you.